Hello అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాం. ఈరోజు పుదీనా పచ్చడి ఎలా చేస్తారో చూద్దామా? మనకు బాగా ఏదన్నా జీర్ణం కాకపోతే కూడా బాగా జీర్ణం అవుతుంది, బాగా అరుగుదల బాగుంటుంది అనమాట. ఈ విధంగా పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెం ఉంటే చాలు మనకి.
ఆయిల్ వేసుకొని ఆయిల్లో కందిపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, అల్లం కొద్దిగా వేసి బాగా ఈ విధంగా వేయించి పక్కన ప్లేట్లో చల్లార పెట్టుకొని పుదీనా వేయించుకోవాలండి ఈ విధంగా.
పుదీనా తర్వాత ఈ ఆకులు కడిగి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా, అది కూడా ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలా వేయించేసి కొద్దిగా చింతపండు కూడా వేసి ఇందులోనే లాస్ట్లో కొంచెం ఇది బాగా వేగిపోయినాక దిగండి, చింతపండు కూడా కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించేసి తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ ఈ పప్పులన్నీ వేసుకోవాలి. తర్వాత ఆకు వేసి వేసేస్తే ఈ విధంగా వస్తుంది. ఎలా ఉందో చూడండి. మజ్జిగన్నంలోకి పెరుగన్నంలోకి వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఏదన్నా జీర్ణం కాకుండా వామిటింగ్స్ పాడయ్యే వాళ్ళకు కూడా ఇది పెట్టామంటే బాగా అరుగుతుంది, బాగుంటుంది, తగ్గిపోతుంది అన్నమాట. అంతా బా ఆరోగ్యంగా బాగుంటారు. ట్రై చేయండి మీరు కూడా.